Hi friends, welcome to Jyothi Library. ఈరోజు మనం టి కమలగారు రచించిన నాలుగు నాలుగులు is equal to ఒకటి కథ గురించి చెప్పుకుందాం. కథలోకి వస్తే, అమ్మా ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాను అన్న రవి మాటలకు జానకమ్మ ఉలిక్కిపడింది. ఏమిటి బాబు అన్నావు అంది నమ్మలేనట్టు రవి తల్లి జానకమ్మ. అవునమ్మా, ఇల్లు అమ్మేసి చెల్లి పెళ్లి చేద్దామనుకుంటున్నాము. ఇది నా ఒక్కడి అభిప్రాయం కాదమ్మా, అన్నదమ్ములం అందరం అనుకుని ఈ నిర్ణయానికి వచ్చాము అని దృఢ నిశ్చయంతో సమాధానం చెబుతున్న కొడుకులను నిర్ఘాంతపోయి తేరిపార చూసింది జానకమ్మ. జానకమ్మకు నలుగురు కొడుకులు, ముగ్గురు ఆడపిల్లలు. ఆఖరు సంతానం ఆడపిల్ల పుట్టడం, భర్త ప్రమాదంలో చనిపోవడం రెండూ ఒకేసారి జరిగాయి. ఏడుగురు సంతానానికి తల్లి అయిన జానకమ్మ వయసు భర్త పోయేనాటికి ముప్పై సంవత్సరాలు నిండలేదు. ఆ కాలంలో పది సంవత్సరాలకు పెళ్లి జరిపించవలసిందే, పదిహేను పదహారు సంవత్సరాలకంతా పిల్ల తల్లి కావలసిందే. ఆ రీతిలోనే జానకి వివాహం పదో ఏట జరిగింది. ముప్పై సంవత్సరాలు వచ్చేసరికి అన్నీ అయిపోయాయి. ప్రాణప్రదంగా ప్రేమించే భర్త మరణం జానకికి మాయని గాయమైంది. ఇంతమందిని ఎలా పోషించాలి అని బెదిరిపోలేదు. గుండె నిబ్బరంతో ఇంటిని గుట్టుగా నడిపించుకొచ్చింది. అమ్మా అన్న పిలుపుతో గతం నుంచి తేరుకుని, నాయన రవి, చెల్లి పెళ్లి కోసం ఇల్లు అమ్మాలంటావా అని మెల్లగా అడిగింది. అమ్మకపోతే చెల్లి పెళ్లికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఎదురు ప్రశ్న వేశాడు రవి. జానకమ్మ కాస్త ఆలోచించి, నలుగురు అన్నదమ్ములు కలిసి ఈ పెళ్లి జరిపిస్తే. మాట పూర్తవకముందే గయ్యమని లేచాడు రెండో కొడుకు రామకృష్ణ. అందరూ కలిసి అప్పు చేసి చావండి అంటావు, అదే కదూ నీ ఉద్దేశం? మమ్మల్ని ఇలా సుఖంగా బ్రతకనియ్యవన్న మాట. జానకమ్మ కళ్ళలో నీళ్లు చిప్పిల్లాయి. మాట గొంతుకులోనే ఉండిపోయింది. తన ఉద్దేశం అది కాదు. నలుగురు అన్నదమ్ములు మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. ఇంటిని తాకట్టు పెట్టి డబ్బు తెచ్చి పెళ్లి జరిపించినా నిదానంగా అప్పు తీర్చుకున్నా కొంతకాలానికి ఇల్లు మిగులుతుంది. భర్త మరణానంతరం తన ఒంటి మీద బోలెడు నగలు ఉంటే వాటిని అమ్మేసి పిల్లల చదువుల కోసమే ఖర్చు పెట్టింది. కొంత పొలం ఉంటే అందులో సగం అమ్మేసి ఇద్దరు అమ్మాయిల పెళ్ళిళ్ళు జరిపించింది. తన భర్తకు ప్రాణప్రదమైన ఈ ఇంటిని అమ్మకూడదన్న పట్టుదలతో పిల్లల చదువులకు, ఆడపిల్లల పెళ్ళిళ్లకు డబ్బు సరిపోకపోతే ఏదో రకంగా డబ్బు వడ్డీలకు తెచ్చేదే కానీ ఇల్లు అమ్మాలన్న ధ్యాసే రానివ్వలేదు.
భర్త చివరి కోరిక తీర్చాలి, ఇల్లు నిలుపుకోవాలి అన్న తపనే జానకమ్మకు ఉండేది. ఇంటిని అమ్ముదామని అంటున్న కొడుకుల మాట పెడవచెవున పెట్టేది. అయినా తాను ఉన్నంతవరకే ఈ ఇంటి కోసం తపన. తన అనంతరం ఇల్లు ఎలాగూ అమ్మేస్తారు, కానీ తాను ఉన్నంత వరకు ఇల్లు నిలుపుకోవాలి అన్న తన కోరిక కూడా తీరని కోరికే అవుతుందేమో అన్న భయం కలిగింది. అమ్మా, ఇల్లు అమ్మితే నీకు ఆ ఇంటి అద్దె పోతుందనే కదూ నీ బాధ? అద్దె డబ్బులు నీకు నేను ఇస్తానమ్మా, ప్రతి నెల నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికి పంపించేస్తాను, సరేనా అన్నాడు మూడవ కొడుకు జయకృష్ణ. జయకృష్ణ మాటలకు నవ్వాలో ఏడవాలో అర్థం కాకుండా పోయింది ఆమెకు. జానకమ్మకు కొడుకులెవ్వరూ డబ్బు ఇవ్వరు. డబ్బు అవసరం ముసలివాళ్లకు ఏముంటుందని వాళ్ళ అభిప్రాయం. ఆమె నలుగురు కొడుకుల్లో ఏ కొడుకు ఇంట్లో ఉన్నా ఆ ఇంటి అద్దె డబ్బు తనకు వచ్చేటట్టుగా పుత్రరత్నాలు ఏర్పాటు చేశారు. అదే తనకు ఆధారం. పెళ్లి కాని అమ్మాయికి చీర కొనాలన్నా, పెళ్ళైన ఇద్దరమ్మాయిలు పండగకు వస్తే ఓ చీర పెట్టడానికి ఆ డబ్బే వాడుకునేది. అంతేగాని ఏ కొడుకు తన సంపాదనలో నుండి ఈ వంద నీ దగ్గర ఉంచుకోమ్మా అన్న పాపాన పోలేదు. పిల్లల్ని పెద్ద పెద్ద చదువులు చదివిస్తే తన కష్టాలు గట్టెక్కుతాయి అనుకుంది. జానకి, ఇది నీ శక్తికి మించిన పని. పిల్లల్ని ఇంజనీరింగు, డాక్టరు చదివించాలనుకోవడం, ఆశపడడం అవివేకం అని బంధువులు, స్నేహితులు హెచ్చరించినా వాళ్ళెవ్వరి మాట వినలేదు. పట్టుబట్టింది, కష్టపడింది, చిరుగుబట్టలతో కాలక్షేపం చేసింది. తన ఇంటిని అద్దెకి ఇచ్చేసి చిన్న ఇంట్లో కాలక్షేపం చేసింది. కొంత పొలం ఉండేది. పంట వచ్చినప్పుడు మంచి రకం బియ్యం వస్తే వాటిని అమ్మేసి చౌక రకం బియ్యం తెచ్చుకునేది. అప్పులు చేసేది, వడ్డీలు కట్టేది. పిల్లల చదువులు నిరాటంకంగా సాగేటట్టుగా చేసింది. అందరి ముందు గర్వంగా తలెత్తి నిలబడగలిగింది. విధవరాలు వెధవరాలు కాదని, స్త్రీ శక్తి స్వరూపిణి, సాధించగలదు, శోధించగలదు, ధైర్యంగా కష్టాల్ని నష్టాల్ని భరించగలదు అని నిరూపించుకున్న తల్లి జానకమ్మ. కానీ ఈనాడు ఆఖరి అమ్మాయి పెళ్లికి ఎదిగేసరికి ఒక్క ఇల్లు తప్ప సెంటు భూమి కానీ ఒక గ్రాము బంగారం కానీ మిగలలేదు. అసలు ఇల్లు అమ్మితే నీకొచ్చిన నష్టమేమిటి? అన్నయ్య నెల నెల నీకు డబ్బు పంపిస్తానంటున్నాడు కదా, రాను రాను నీకు డబ్బు పిచ్చి ఎక్కువయ్యింది అన్నాడు ఆఖరి కొడుకు హరికృష్ణ చిరాగ్గా.
బాబు కృష్ణ, నాకు నష్టం అన్నది లేదురా. మీ నాన్న గతించిన నాడే నేను నా జీవితాన్నే నష్టపోయాను. ఇక నష్టం అన్న పదానికి నాకు అర్థం తెలియదురా. డబ్బు పిచ్చి నాకు లేదు. భవిష్యత్తులో ఐదు లక్షల విలువ చేసే ఇల్లు ఇప్పుడు చెల్లి పెళ్లి కోసం అమ్మితే నలుగురు నవ్విపోతారురా. మీ నలుగురు కలిసి చెల్లి పెళ్లి జరిపిస్తే ఈ ఇల్లు మీకు మిగులుతుంది. నా గురించి అని మాత్రం అనుకోవద్దు. జీవన సమరంలో పోరాడి అలసిపోయిన దాన్ని, చివరి దశకు చేరుకున్న దాన్ని, నా కోసం అని మాత్రం అనుకోవద్దు. మీ చదువులకు గాను ఆనాడు ఇల్లు అమ్మినా అదో న్యాయంగా ఉండేది. అలాంటిది ఈరోజు కొంచెం పెళ్లి ఖర్చుల కోసం ఇల్లు అమ్మడం న్యాయం కాదు బాబు. అదీ కాకుండా ఈ ఇల్లు నిలుపుకోవాలని మీ నాన్న ఎన్నెన్నో కష్టాలు పడ్డారు. మీ తాతగారు ఈ ఇంటి మీద బోలెడు అప్పు చేస్తే పెద్దల ఆస్తిని నిలుపుకోవాలని తన సరదాలను చంపుకున్నారు. చిరుగుల చొక్కాలు తొడుక్కున్నారు. పచ్చడి మెతుకులు తిని కాలక్షేపం చేశారు. అప్పు చేశారు. వడ్డీలకు వడ్డీలు కట్టారు. ఎంత కష్టపడో ఈ ఇంటిని నిలుపుకున్నారు. జానకి, ఇంటి మీద అప్పు నేటితో తీరిపోయింది, ఇంకా హాయిగా ఉండొచ్చు అని ఆనందించిన మీ నాన్న మరుసటి రోజే కన్ను మూశారు. ఆయనకు ఈ ఇంటి మీద ఎంత ప్రేమ ఉండేదో నాకు తెలుసు. అందుకే ఎంత కష్టపడ్డా పర్వాలేదని మీ చదువులకు నగలు భూములు అమ్మానే గాని ఇంటిని మాత్రం అమ్మడానికి సాహసించలేదు. కానీ ఈనాడు కొంచెం పెళ్లి ఖర్చుల కోసం ఇంత పెద్ద ఇంటిని అమ్మడం అనవసరం అనిపిస్తోంది బాబు. నేను చెప్పలేదుటండి ఈ ఇల్లు అమ్మడానికి ఆవిడ ఒప్పుకోరని. నా మాట విన్నారు కాదు, ఛార్జీలు డందకి చేసుకుని ఎంత దూరం వచ్చాం, ఇంకా బయలుదేరండి, రాత్రికి వెళ్ళిపోదాం అంటూ విసవిసా గదిలోకి వెళ్ళిపోయింది చిన్న కోడలు. ప్రతి సంవత్సరం నలుగురు కొడుకులు కలిసి తాను ఎక్కడ ఉంటే అక్కడ తండ్రి తద్దినం పెడతారు. తాను ఈసారి పెద్ద కొడుకు ఇంట్లో ఉంది గనుక మిగిలిన ముగ్గురు ఇక్కడికి వచ్చారు. నిన్నటి రోజున ఆ తతంగం ముగిసిపోయింది. వచ్చిన ముగ్గురు కొడుకులు కోడళ్ళు రేపు వెళ్ళిపోతారు. నాలుగైదు సంవత్సరాలుగా ఇలా ఏడాదికి ఒక్కసారి కలుసుకున్నా ఇంటిని అమ్మేయమని అందరూ పట్టుబడుతూనే ఉన్నారు. తాను నిరాకరిస్తూనే ఉంది. కోడలు అన్న మాటలకు జానకమ్మ మనస్సు చివుక్కుమంది. అయితే ప్రతి సంవత్సరం వచ్చేది భక్తి శ్రద్ధలతో ఆయన్ని తలుచుకోవడానికి కాదన్నమాట, ఆస్తి అమ్మకానికన్న మాట మీరందరూ వచ్చేది అనుకుని బాధపడింది.
రెండవ కోడలు, త్రేతాయుగం నాటి ఇల్లు ఏం బాగుందని అమ్మేస్తే పోలా, ఉండేదేమో మా దగ్గర, అద్దె డబ్బులేమో ఆవిడ దగ్గర. అత్తగారు తెలివైన వారు సుమండి, ఆవిడ తెలివితేటలు మాకెక్కడివి అంటూ వెళ్ళిపోయింది. అత్తయ్య, మీకు ఇల్లు కావాలో మీ అమ్మాయికి పెళ్లి కావాలో తేల్చుకోండి, అప్పు చేసి మాత్రం పెళ్లి చేసేది లేదు అని ఖచ్చితంగా చెప్పేసి మూడో కోడలు వెళ్ళిపోయింది. ఏ కోడలి మాటకు ఏ కొడుకు సమాధానం చెప్పకపోయేసరికి జానకమ్మ దుఃఖంతో కుమిలిపోయింది. ఆడపిల్లలకు ఈ కాలంలో పెళ్లి కుదరడమే చాలా కష్టం. అలాంటిది మంచి సంబంధం కుదిరింది. ఇప్పుడు ఈ పెళ్లి జరగకపోతే మరలా మరో సంబంధం కుదురుతుందన్న నమ్మకం లేదు. అయినా ఈ సంబంధానికి పెళ్లి చేయాలన్నా ఇల్లు అమ్మి తీరవలసిందే అనని గ్రహించగలిగింది జానకమ్మ. ఒక తల్లి పది మంది పిల్లల్ని పోషించగలుగుతుంది కానీ పది మంది పిల్లలు కలిసి ఒక్క మనిషికి సహాయం చెయ్యడానికి ఒప్పుకోరు. భగవంతుడా, తల్లి మనసుకు ఇంతటి మెత్తటి స్వభావాన్ని ఇచ్చి పిల్లల హృదయాలను ఎందుకింత కఠినంగా మార్చావు? ఇది నీ సృష్టి లోపమా, మా కర్మఫలమా, మా ప్రాప్తం అంటావా, లేక మా ప్రారబ్ధం అంటావా? ఏంటి తండ్రి అంటూ ఆమె మనసులోనే దుఃఖించింది. భర్తను గుర్తు చేసుకుంటూ, ఏవండి, ఈ ఇంటిని నిలుపుకోవడానికి మీరు నేను ఎంతో శ్రమించాము. ఇంటిని నాకు అప్పగించి మీరు వెళ్ళిపోయారు. మీ తరువాత కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా అప్పులు చేశానే గాని ఇంటిని అమ్మలేదండి. ప్రయోజకులైన కొడుకులు ఉండి కూడా ప్రయోజనం లేకుండా పోయారండి. ఆఖరి అమ్మాయి పెళ్ళి కూడా ఈ ఇల్లు అమ్మి చేసేస్తానండి. మీరు కూడబెట్టిన ఆస్తిపాస్తులతోనే అందరినీ ఒక ఒడ్డుకు చేర్చినట్లవుతుంది. ఎవరి దయాధర్మాల మీద పెళ్లి జరగనవసరం లేదండి. దర్జాగా ఇల్లు అమ్మి పెళ్లి వైభవంగా జరిపిస్తాను అని జానకమ్మ మనసులో దృఢనిశ్చయం చేసుకుని తన అంగీకారాన్ని తెలియజేసింది. కొడుకులు కోడళ్ళు ఆనందంతో సినిమాకు బయలుదేరారు. జానకమ్మ మౌనంగా ఒకచోట కూర్చునుంది. సినిమాకు మీరు రండి అత్తయ్య గారు అని ఆప్యాయంగా కోడళ్ళు పిలిచారు. నా బ్రతికే ఓ సినిమాలా ఉంది, ఇంకా వేరే సినిమా ఎందుకులే అనుకుని, ఒంట్లో బాగా లేదమ్మా, మీరు వెళ్ళి రండి అని చెప్పింది.
అమ్మా, చెల్లి పెళ్ళికి డబ్బు ఎంత కావాల్సి వస్తుంది? అడిగిన ప్రశ్నకు జానకమ్మ జవాబు చెప్పే లోపల చిన్న కొడుకు కలగజేసుకుని, బావుందన్నయ్యా నీ ప్రశ్న, ఖర్చుకు అంతెక్కడిది? అందున పెళ్ళికి ఎంతైనా ఖర్చు చేయవచ్చు, ఏదో ఇంత అనుకుని మనం సరిపెట్టాలి గాని అన్నాడు. జానకమ్మ ఏమీ మాట్లాడలేదు. ఇద్దరు కొడుకుల సంభాషణ వింటూ కూర్చుంది. కాసేపు అయ్యాక, బాబు రవి, ఇల్లు అమ్మితే ఎంత డబ్బు వస్తుందంటావు అని అడిగింది. ఏ ఎంతొస్తే ఏం, అంతా ఖర్చు చెయ్యాలా, ఓ హద్దంటూ లేదా అన్నాడు రామకృష్ణ. జానకమ్మకు సహనం చచ్చిపోయింది. కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. గట్టిగా, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పమంటున్నాను, ఇల్లు అమ్మితే డబ్బు ఎంత వస్తుంది అని అడుగుతున్నాను. తమ పాతికేళ్ల జీవితంలో ఎంత గట్టిగా తల్లి మాట్లాడింది ఏ కొడుకు చూడలేదు. అందరూ తల్లిని తేరిపారా చూశారు. గట్టిగా అడిగేసరికి పెద్దాడు, రెండు లక్షలు రావచ్చు అనుకుంటున్నాను అన్నాడు. చెల్లి పెళ్ళికి నా అంచనా ప్రకారం నలభై వేల లోపునే అవుతుందనుకుంటాను. కట్న కానుకల ప్రసక్తి లేదు గనుక జాగ్రత్తగా జరిపితే ముప్పై వేల లోపలే అయిపోతుంది, లేదా ఖచ్చితంగా నలభై వేలల్లో అయిపోతుంది. నలభై వేలు పోగా మిగిలిన డబ్బు అని జానకమ్మ చెప్పే లోపల మూడవ కొడుకు గబుక్కున నాలుగు నాలుగులు పదహారు అన్నాడు. జానకమ్మకు సహనం చచ్చిపోయింది. తిక్కరేగింది. ఎదిగిన కొడుకులు అన్నమాట కూడా మర్చిపోయింది. అవును బాబు, నాలుగు నాలుగులు పదహారు సరిగ్గా చెప్పావు. ఏది మర్చిపోయినా ఎక్కాలు మాత్రం మర్చిపోలేదు. ఇంజనీర్ చదివించినందుకు ఎక్కాలు లెక్కలు బాగా వంట పట్టాయి. కాంట్రాక్ట్ విషయాల్లో లెక్కలు సరిగ్గా చూసుకుంటావనుకుంటాను. నాలుగవ ఎక్కం చెప్పిన వాడికి ఒకటో ఎక్కం కూడా గుర్తుండే ఉండాలే. ఒక్క ఒకటి ఒకటి అంటే నీకు అర్థమయ్యింది అనుకుంటాను. ఇద్దరి సంభాషణకు అర్థం తెలియక మిగిలిన కోడళ్ళు కొడుకులు తెల్లబోయారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. జానకమ్మ అంతరార్థాన్ని గ్రహించిన హరికృష్ణ మాత్రం తలదించుకున్నాడు. ఏంటి మీరంతా అలా నిలబడిపోయారు? నాలుగు నాలుగులు పదహారు అంటే రెండు లక్షల్లో నలభై వేలు పెళ్లికి ఖర్చు అయితే మిగిలింది లక్ష అరవై వేలన్నమాట. మీ నలుగురికి మిగిలిన డబ్బు పంచి ఇస్తే ఒక్కొక్కరికి నలభై వేలు వస్తుందన్నమాట. నలభై అనేసరికి తృప్తిగా కోడళ్ళు తల ఊపుతూ బుద్ధిగా వింటున్నారు.
అంతే కదా మరి అన్నట్టు. పాపం హరికృష్ణ ఒక్కడే కాదు, మీరందరూ నాలుగో ఎక్కాన్ని మనసులోనే వల్లె వేసుకుని ఉంటారు. నేను కూడా మీలాగే ఊహించుకుని నాలుగో ఎక్కాన్నే గుర్తుపెట్టుకున్నాను. నా కూతురి పెళ్ళికి నలుగురు అన్నదమ్ములు కలిసి నాలుగు పదులు వేసుకుని పెళ్లి చెయ్యకపోతారా అనుకునేదాన్ని. అష్ట కష్టాలు పడి పెంచి పెద్ద చేసి శక్తికి మించిన చదువులు చదివించానని, ఆ మాత్రం కొడుకులు నన్ను ఆదుకోపోతారా అని అనుకున్నాను. నా అంచనా తప్పైపోయింది. అలాగే మీ అంచనా కూడా తప్పే అయ్యింది. అందరూ బాగా వినండి. ఇల్లు అమ్మిన డబ్బులో అమ్మాయికి పెళ్లి జరిపించగా మిగిలిన డబ్బు నా పేరుతో బ్యాంకులో వేసుకుంటాను. ఇందులో మీకంటూ వాటా ఉండదు. అలా అయితేనే ఇంటిని అమ్మడానికి ఒప్పుకుంటాను. అయితే ఈ ఇల్లు అమ్మినందువలన మనకు ప్రయోజనం ఏమిటి అంటూ ఓ కోడలు దీర్ఘం తీసింది. మీ ప్రయోజనాలకు మీ విలాసాలకు నేను ఈ ఇంటిని అమ్మడం లేదు. నా కన్న బిడ్డకు పెళ్లి చేయవలసిన బాధ్యత నాపై ఉన్నందుకు నా బిడ్డ భవిష్యత్తు కోసం ఇల్లు, నా ఇల్లు అమ్ముకుంటున్నానన్న సంగతి గుర్తుంచుకో. పల్లెత్తు మాట అనని అత్తగారి నోటి నుండి ఇన్ని మాటలు వినేసరికి నోట మాట రాక అలా నిలబడిపోయింది ఆ కోడలు. నేను చెప్పలేదు అమ్మకి ఈ మధ్య డబ్బు పిచ్చి ఎక్కువైపోయిందని అన్న కొడుకు మాటకు నోర్ముయ్, అనవసరంగా మాట్లాడి నీ పెళ్ళాం ముందు చులకనైపోకు. నాకు డబ్బు పిచ్చి ఉండి ఉంటే వేలకు వేలు పోసి మిమ్మల్ని ఎంతెంత పెద్ద చదువులు చదివించేదాన్నే కాదురా. ఏ బియ్యేనో చదివించి మీ కర్మాను మిమ్మల్ని వదిలేసి ఉంటే ఈనాడు నాకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. నాకే గనక డబ్బు పిచ్చి ఉండి ఉంటే కట్న కానుకలు ఇచ్చే తాహత గల కోడళ్లకు కానీ కట్నం పుచ్చుకోకుండా మీ చేత తాళి కట్టించేదాన్ని కాదురా. డబ్బు పిచ్చి నాకు కాదురా, మీకు మీకు ఉంది. అందుకే చెల్లి పెళ్ళి ఏదో తూతూ మంత్రంగా అయిపోయింది అనిపించేసి మిగిలిన డబ్బు మీరు పంచుకుందామని అనుకుంటున్నా మీకుందిరా డబ్బు పిచ్చి. వయసు మీరిన వాళ్లకు డబ్బు పిచ్చి ఉండదు కానీ డబ్బు అవసరం మాత్రం తప్పక ఉంటుందిరా. నా కళ్ళజోడు విరిగిపోయి ఏ కాలమైంది? ఎవడైనా అడిగాడా కళ్ళజోడు ఎందుకు వేసుకోవడం లేదని? నేనేమీ దాన్ని దాచలేదు. అల్మారాలో పడి ఉంది. అందరూ చూస్తూనే ఉన్నారు. మరి ఎవరైనా అడగడానికి సాహసించారా? లేదే. అంతటి విశాల హృదయం ఎవరికి ఉంది? కళ్ళజోడు కొనాలంటే డబ్బు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు దండుగా ఎందుకు? ఆ డబ్బు దాచుకుంటే పోలా అనే మీకు ఉందిరా డబ్బు పిచ్చి.
బాబు, మీ నాన్నంటే అర్ధాంతరంగా మరణించారు కానీ ఒక ప్రభుత్వోద్యోగి పాతిక సంవత్సరాలు ఉద్యోగం చేసి రిటైర్ అయితే అతను చేసిన సేవలకు గుర్తింపుగా కృతజ్ఞతాభావంతో అతను బతికినంతకాలం పింఛను మంజూరు చేస్తుంది గవర్నమెంట్. ఆ తరువాత కూడా అతని అనంతరం అతని భార్యకు ఆ పింఛను ఇస్తారు. ఎందుకో తెలుసా? వృద్ధాప్యంలో డబ్బుకు ఇబ్బంది పడకుండా ఉండడానికి. ఈనాడు తల్లిదండ్రులు వృద్ధాప్యంలో పిడికెడు మెతుకులు తింటున్నారంటే ఆ దయ ప్రభుత్వానిదే గాని మీది కాదురా. మీ దయాదాక్షిణ్యాల మీద బతికే కర్మను తప్పించిన ప్రభుత్వానికి ప్రతి తల్లి తండ్రి జోహార్లు అర్పించవలసిందే. విశ్వాసం, నీతి, న్యాయం, ధర్మం, దయ వీటికి అర్థం ప్రభుత్వానికి తెలుసు కానీ మీకు తెలియదనుకుంటాను. ఎన్నాళ్లుగా నా పింఛన్ డబ్బు మీకే ఇస్తూ వచ్చాను. ఒక్కసారైనా మీరు వద్దన్నారా? మీ నలుగురిలో ఎవ్వరి దగ్గర ఉంటే వాళ్ళకే ఇస్తూ వచ్చాను. పైగా అద్దె డబ్బు ఇవ్వడం లేదని కోడళ్ళ సనుగుడు. ఒక్కనాడైనా పెళ్ళైన ఇద్దరు చెల్లెళ్ళకి, పెళ్ళి కాని ఈ పిల్లకి జాకెట్ ముక్కైనా కొన్నారా? ఇవన్నీ నా అద్దె డబ్బుతోనే చూసుకుంటూ వచ్చాను. నాలుగు రోజులు బట్టి రాత్రులు అన్నం అరగడం లేదు. రెండు పళ్ళు తిని పాలు తాగి పడుకుంటే సరిపోతుందనుకుని నోరు విడిచి కోడల్ని అడిగా. దానికి నీ పెళ్ళం ఏం సమాధానం చెప్పిందో తెలుసా? రెండు పూటల అన్నం తినడమే ఈ రోజుల్లో మహా అదృష్టంగా భావిస్తున్నారు. అలాంటిది ఈవిడ గారికి పళ్ళు పాలు కావాలట అని వ్యంగ్యంగా పక్కింటి ఇల్లాలతో అన్నదో లేదో అడగరా. జానకమ్మ గొంతు ఆర్ద్రమైంది. ఒరే, వృద్ధాప్యంలో కొడుకులు చేయూతనిస్తారని, వారి నీడలో మాలాంటి వాళ్ళ బ్రతుకులు హాయిగా వెళ్ళిపోతాయని నమ్మకం ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు కాలం మారింది. ప్రేమాభిమానాలకు తావు లేదు. ఏ కొడుకు దయగా చూడడు, చూడలేదు. ఈనాడు ఇల్లు అమ్మేసి వచ్చిన డబ్బు మీరు పనిచేసుకుని నన్ను బయటికి గెంటేసినా ఆశ్చర్యపోనక్కరలేదు. అప్పుడు నన్ను ఎవరు ఆదరిస్తారు? రేపు నాకు రోగం రావచ్చు, మందులు మాకులు రాడాల్సి రావచ్చు. అప్పుడు ఎవరు నన్ను చూస్తారు? అందుకే ఒక నిశ్చయానికి వచ్చాను. ఇల్లు అమ్మేసి వచ్చిన డబ్బులో అమ్మాయి పెళ్లి జరిపించి మిగిలిన మొత్తం నా పేరుతోనే బ్యాంకులో వేసుకుంటాను. బహుశా పిల్ల పెళ్లి చేసి యాత్రల పేరు చెప్పి మీకు దూరంగా ఏ కాశీకో వెళ్ళిపోతాను అంటూ కళ్ళు తుడుచుకుని వీధి చివరన ఉన్న ఆలయానికి బయలుదేరింది జానకమ్మ.
జానకమ్మ గారి నిర్ణయం మీకు కూడా నచ్చిందని ఆశిస్తాను. ఈ కథ రాసిన వారికి రాసెడు బంగారం, విన్నవారికి వీసెడు బంగారం, చెప్ చదివిన వారికి చిటికెడు బంగారం. Thank you friends. Survey జనా సుఖినో భవంతు. జై హింద్.